మీరు మాట్లాడతారు.
మా ఫైనల్గా తను మామయ్య ఫైనల్గా తనకి నువ్వేం చెప్పావు ఒకసారి చెప్పి, నా కొడుకు నువ్వేం చెప్పావు?
ఎంతమంది వచ్చారంటే నేనేం చేస్తాను?
ఏమీ లేదు, ఇంక భవిష్యత్తులో నువ్వు ఏదైనా సరే మాత్రం ఇక్కడ వీళ్ళు చూడలేదు, అంచేత నువ్వు మళ్ళీ నాకు నా బతుకు ఎలాగా అని చెప్తున్నాను, నేను మళ్ళీ ఆడి దగ్గర రావడం లేకపోతే మరొక దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అనేది నువ్వు చేయకూడదు.
చూడలేదు నువ్వు చూడన్నా చేయకూడదు, చేయకూడదు. ఓకే.
నీకు ఇక్కడ బాగుంది.
ఏమండి
అంటే నాకు అంటే నడి రోడ్డు మీదకి వచ్చాము, నా జీవితం పాడు చేసా చెప్పుకున్నది ఊరి మీద ఆడే.
నేనేం చెప్తున్నాను, కష్టమైన నష్టమైన నాలో నేను పడతాను.
ఉండు మరి ఆయన మాట్లాడినా.
మీకు అర్థమవుతుందా? ఈ కష్టమైన నష్టమైన పడాల్సింది నేనే. అంతకు మించి నేను ఎక్స్ట్రా అడిగితే అడగను. పైన ఎవరో చెప్పారు అనుకోండి, ఆ విషయం వచ్చి నన్ను అడిగితే నేను అప్పలేదు.
దాని నిమిత్తం ఆ కష్టమైన నష్టమైన పడ్డానికి నేను నాకు ఇక్కడే బాగుందని నువ్వు అంటావా?
నేను ఒకటి చెప్తున్నానండి, ఏదైనా నేనే పడతాను. ఇక్కడ ఉన్నానంటే
నువ్వే పడతావయ్యా, ఇక్కడే ఉండి నేను ఆ కష్టసుఖాలు పడతాను.
ఇక్కడ అంటే ఇక్కడ ఏమి ఉండడండి, నేను వేరేగా ఉంటున్నాను. ఇప్పుడు జరిగిన విషయం
భరత్ నువ్వెక్కడున్నా
సరే,
నేను చెప్పింది అంటే ఇక్కడే ఉంటావంటే ఆయన మైండ్ సెట్ ఇక్కడ
పర్వాలేదు, నువ్వెక్కడున్నా
నువ్వు ఎక్కడున్నా మాకు అభ్యంతరం లేదు, ఎక్కడుంటే నాకెందుకు?
ఉన్నట్టుగా. అదే
ఇప్పుడు మీకు నిన్ను పెద్దోడిని చేశారు, నీకు ఆస్తి ఇచ్చారు, నిలబెట్టారు, చేశారు అని చెప్పి నువ్వు చెప్పుకున్నావు. కానీ ఊర్లో అయితే ఆ టాకు కానీ నువ్వు చెప్పుకోవడం ఊర్లో వాళ్ళతోని నన్ను నడిరోడ్డు మీద తోసేశారు, నాకేమీ లేదు, నేను ఎలా బతకాలని ఏడుస్తున్నట్టుగా తెలిసింది, అది నీకు నిరూపించాను.
అది
సరేనండి, ఇప్పుడు ఇంకేంటి
ఓకే, అది నువ్వు
బాబు,
అయిపోయింది, మీరు చేశాను
అందువల్ల ఇక నన్ను రేపు పొద్దున్న ఎవరు కూడా నేను బాధపడాలి, నాకు సున్నితమైన మనస్తత్వం, బాధపడకూడదు.
మీరు ఒక మాట మీరు ఆలోచించారు కాదు, మీరు అంతేపు డిస్కస్ చెయ్యక్కర్లేదు.
సంతోషం, ఓకే.
ఆయన ఇష్టమై మీ దగ్గరికి వస్తే మీకు జరిగితే ఏమైనా ఇవ్వండి, లేకపోతే లేదు.
లేదు లేదు, వాడు చెప్పేశాడు కదా. నాకు 10 ఫోన్లు చేస్తే ఒక్క ఫోన్కి నేను రెస్పాన్స్ ఇస్తున్నానని చెప్పాడు.
ఇప్పుడు నీ అభిమానం కోసం నేను ఇక్కడ ఉంటానంటే ఉండు, ఎవరో
కానీ అది
ఏమండి, తీరిగా నడిస్తే చదువు ఎందుకు వస్తుందండి?
నేను నిన్న అడిగాను, అడిగితే బాబుకి ఇష్టమే వస్తానన్నాడు అని చెప్పి నాకు చెప్పాడు.
ఎప్పుడూ ఏదో మాట మాట్లాడడమే.
ఏమంటే మీ ఇంటికి వచ్చినప్పుడే మాట్లాడాను. ఆ రోజు ఏ సంపతే వచ్చానండి, ఏ ప్రాబ్లంతో వచ్చాను నేను. ఇప్పుడు ఉన్నాను అనుకోండి, ఇప్పుడున్న పొజిషన్ నా ప్రాబ్లం నాకు తెలుస్తుంది, అంతే తప్ప ఎవరికి తెలియదు కదా.
నాకు
ఇప్పుడు ఆయన మీకు ఇబ్బంది పెట్టినట్టు ఇప్పుడు వీళ్ళిద్దరికి వల్ల నేను ఎంత సఫర్ అవుతుందో నాకు తెలుసు. ఏదైనా కూడా ఏ విషయమైనా ఇంతవరకు వచ్చానంటే ఏది
లేదు, ఇప్పుడు ఏమీ లేదు అయ్యా. ఇప్పుడు నేను చెప్పాను,
తాగే
లేదనట్లేదు, మైండ్లో ఉండొచ్చు కాదనట్లేదు.
ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు.
ఇప్పుడు జరిగిన విషయం నాది ఆలోచించుకోవాలి కదా.
నువ్వు బయట వీధిలో ఉన్నావు అని అంటే ప్రొటెక్ట్ చేయడానికి వచ్చాం.
నీ వైపు ఆలోచించడానికి భరత, నువ్వు ఊళ్ళోతో చెప్పావో, ఆయనతో చెప్పావో, పొన్నూరుతో చెప్పావో,
అంతేగాని
ఆడికి నిరూపించాను ఊర్లో ఎవరెవరికి చెప్పారు.
మా అవసరం ఉండండి ఉండండి.
మాట్లాడండి, మాట్లాడుతున్నాను.
చూపెట్టానండి
ఏది జరిగిందో జరిగిపోయింది. నువ్వేదో చెప్పబట్టి ఆయన మళ్ళీ నిన్ను పెట్టడం మంచి చెడ్డ జరిగింది.
జరిగింది
ఇటుపై జరిగితే మాకేం అభ్యంతరం లేదు.
లేదు.
మీరేం మీరు సెట్ అయిపోతే మేమేం అనం.
అదే
సరిపోయిందా?
అంతే.
ఆయన ఎందుకు బాధపడుతున్నాడంటే నా మాట ఆలకించు.
మీరు చెప్పింది అయితే కరెక్టేనండి, అంతే.
అమ్మ, ఇది నేను తాగను.
ఉన్న విషయం చెప్తాను, 10 మంది కట్టి నేర్చుకుని రండి.
సార్ షుగర్ అండి, అది ఎలా తాగుతాను నేను?
రేపు పొద్దున్న నాకు తలగొర పెట్టేవాడు లేడు,
వద్దమ్మా వద్దమ్మా, అమ్మమ్మమ్మ తల్లి తల్లి
అందుకు నీ గురించి ఆలోచిస్తున్నాడు.
వద్దమ్మా.
మీరేదో డబ్బు వేషం మంచి చెడ్డ అనుకుంటున్నారు కాదు.
తాగారు, మంచిని తాగారు కదా మీరు ఇచ్చింది.
ఏమండి కూర్చోండి.
లేదమ్మా.
ఇప్పుడు ఈయన నిజంగా డబ్బు కోసమే అనుకుందాం,
నౌకరంగా చెప్తున్నాను రేపు
అవును అవును
మనకు అనవసరం. ఆయన డబ్బు కోసమే తిరుగుతున్నాడని ఆయన అనుకుంటున్నాడు.
అవును
నేనేంటి అనుకుంటున్నానంటే రేపు పొద్దున్న తలదూరగా పెట్టేవాడు నా కొడుకు లేడు, నాకు ఇద్దరు కూతుర్లే, ఒకవేళ వస్తే మనసు వచ్చి కానీ వస్తే ఈడు కానీ ఆవిడ కానీ ఆవిడ కానీ అడ్డుపడ్డానికి వీలు లేదు.
అను అవును ఎవరు అడ్డుపెట్టరు? మళ్ళీ ఎవరు పడరు అలాగా. ఇప్పుడు బయట సైతం కూడా మనం వెళ్ళి చేస్తామండి.
అంతే కదా?
అలాంటి దానికి ఆయన వచ్చి ఎవడన్నా అన్నందునుడు ఎవడు అడ్డు పెట్టాం, గడిదినుడు అయితే అడ్డు పెడతాడు ఎవడన్నాను.
అంతే.
ఇప్పుడు పై వాళ్ళు చేత కూడా వీధిలో ఎవడో చచ్చాడు, ఆయన తీసుకెళ్ళడానికంటే ఎవడు రానంటే వీధిలో ఉంచుకుంటాడు.
ఆహా, మీరు ఇంకో మాట మీకు చెప్తాను. మన పెందుర్తిలోనే ఆంజనేయ స్వామి కోవులు ఉంది. ఆ పక్కనే ఓ బడ్డీలోనే ఒక ముసలిమామ ఉండేది. ఈ వారాణసి గారు అటు ఆవిడ మా నాన్నగారు అటు వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు 10 5 3 2 చేతులు ఎట్టేసి వెళ్ళిపోయి చచ్చిపోయింది ఆవిడ. చచ్చిపోతే అయ్యర్ గారు మరి ఊర్లో షావుకారులు ఎంతమంది ఉన్నారు, ఎవరికీ చెప్పలేదు. చిన్నగా వారాణసి గారి దగ్గరికి వచ్చి ఆవిడ చచ్చిపోయిందండి అని, పదండి నేను వస్తాను అని నాతో ఏం చెప్పారంటే, కర్రలు తోలించిన అన్న నువ్వు లోపలికి తెక్కు, నేను అమ్మ బతుకున్నాను కాబట్టి నువ్వు అన్నారు.
చేయకూడదు తప్పు
కర్రలు తోలించాను, అన్నీ అయిపోయాయి. ఆవిడ దగ్గర 30 తుల బంగారం ఉంది, ఎవరు చేస్తారు రా అన్న. వీళ్ళందరూ ఒకటి ముఖం ఒకటి చూసుకుంటున్నారు. ఎవడు చేస్తాడు 30 తులం బంగారం ఈ ఖర్చులు కూడా మీరు మాకు ఇవ్వక్కర్లేదు, పట్టుకెళ్ళిపోండి అన్న.
పట్టుకుండాలి, రైట్,
అంటే అప్పుడు మళ్ళీ మరి అంటే తెలిసినడికి సత్యబాబు, వడ్డీ సత్యబాబు అడు అన్నాడు, నాకు ఇవ్వాలి కదా అన్నాడు. నువ్వు చేసావా అన్నాడు.
మంచి పని చేశారు. మరి ఆవేళ చేశాను కదా. డబ్బు అంటే ఆశ, మూడంటే
అంచేత ఏదొచ్చినా ఏం మానినా డబ్బు కోసం ఒకవేళ ఆయనకే వచ్చింది మనసు ఉంటే అది ఇస్తాడు, మనసు ఉంటే ఈయన ఇస్తాడు. కానీ ఆఖరు మట్టు మాత్రం తలగొర్రాయి పెట్టవలసింది కొడుకే కాబట్టి పెట్టాలి అని మనమే ఆర్డర్ చేయడానికి వీల్లేదు.
అవును, అదే అది మొరాలిటీ, అది హిందూ సాంప్రదాయం.
అయితే మొత్తం మీద ఒక మాట అండి, ఇప్పుడు నా కొడుకు అంటూ ఇక్కడికి వచ్చాడు, ఊరందరికీ తెలుసు, అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఊర్లో ఆ టాకైతే రోడ్డు మీద ఉన్నానని ప్రస్తుతానికి ఏం సంతృప్తి కోసమైనా ఆడికి ఏమైనా భవిష్యత్తు ఉందంటారు? ఒక ఇల్లని వాకలని ఏవైనా ఆడికి రేపు పొద్దున్న ఏమైనా ఉంది? తిరిగి మళ్ళీ ఆఖరి మాటగా నేను అనుకోని
చిన్న మాట, నేను ఒక మాట చెప్తాను.
అంటే అంత
ఆడేమో వెర్రోడు కాడు,
అది మేజరు
20 సంవత్సరాలు వయసు ఆడికి, 24 సంవత్సరాలు. మీరు అవన్నీ
మరి ఎందుకు ఊళ్ళో వెళ్ళి ఏడుపులు అయ్యి ఏడ్చాడు కాబట్టి వాళ్ళతో నేను ఇందాక కూడా మా మావితో అదే అన్నాను, వాళ్ళతో లాస్ట్ మావయ్య
ఎప్పుడైనా జరిగి రోడ్డు మీద పడ్డానని నోటితో టర్మ నేను కానీ తన్నపోతే ఒట్టు.
వాడు చెప్పు
ముందు నేను తంతాను. ఈ వేళ నీకు ఆ ప్రొటెక్షన్ కలిగించడానికి మేము వస్తే నాకు అక్కర్లేదని చెప్తానండి మీరు అన్నప్పుడు, మేజర్ని నేను అక్కర్లేదని అని అన్నప్పుడు మళ్ళీ ఎలాగొచ్చి అడుగుతాడు? నేను ఒప్పుకోను. మళ్ళీ నువ్వు ఎవరన్నా రోడ్డు మీద పడేసారు, నన్ను ఎవరో చూడలేదండి, ఇంకో దగ్గర కానీ తన దగ్గర కానీ
నాకు పెళ్ళి అవ్వలేదు,
అలాంటి విషయాలు ఏమి ఎక్కడ మాట్లాడొద్దు.
అది
నీకు కావాలంటే ఉపకారం చేయమని మనం.
అవన్నీ ఒకవేళ
మా అన్ని చూసుకుంటున్నాను కనుక
అది ఎవరి నోటంటే కూడా ఈ రోజు మొదలు నేను ఆలకించకూడదు.
చేసుకో.
నీ కొడుకు నడి రోడ్డు మీద ఉన్నాడు, ఆడికి పెళ్ళి అవ్వలేదు.
చిన్న విషయం,
ఎవరో చెప్పేది తప్పుడు మాటలే.
ఉండే, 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 ఉండే. చిన్న విషయం. ఒకవేళ ఆయన మీ దగ్గరికి రాలేదు అనుకోండి, నాలాంటి చేతి కబురు తోలేసాడు అనుకోండి, మీరు వెళ్ళి మాట్లాడతారా?
ఎవరు నాకు అడుగుతానా? భలేవారు అన్నాను, అంత దుమారం చేయకండి.
అంతే.
ఆ మంచితనం ఉండబట్టే నన్ను ఆడుకున్నారు అందరూ.
ఈడి జడిసిగా
నాకు ఆ మంచితనం ఉండబట్టే నాకు ఇప్పుడు దారిలో కూడా మా మామయ్య ఒకటే అన్నాడు.
నిన్న మీరు అన్నారా నాతోటే అన్నారు.
ఏటన్నాను?
అదే మాట.
ఏటన్నా?
ఏమంటే ఆడి కొడుకు కదా, నాకు ఎప్పటికైనా ఆఖరికైనా ఆడైనా పనికి వస్తాడు, మీరు ఎలా ఉన్నారు సెట్ చేయండి అని అన్నారు.
అవును.
నేను అదే డెలిబరేట్గా ఆడు వస్తే మటుకు మాత్రం మీరు రిఫ్యూజ్ చేయకండి.
అంతే కదా, అంతే కదా.
అది
10 ఇస్తే 10 ఇవ్వండి, 100 ఇస్తే 100 ఇవ్వండి, ఎవరైనా అదే లేవని చెప్పి అంతేగాని
ఈ లోపుగా ప్రవర్తన అనేది ఒక తండ్రికి ఇచ్చే స్థానం ఇచ్చి తండ్రితో మాట్లాడినట్టు మాట్లాడితే నేను సంతోషిస్తాను.
వద్దు.
వద్దంటే ఎలాగవుతుంది? ఈ 5 ఏళ్ళ బట్టి వాడి తీరు వాళ్ళు చూశాను నేను. నేను ఈ 5 ఏళ్ళ బట్టి ఆడి తీరు చూశాను. నేను ఈ 5 ఏళ్ళ బట్టి ఆడి తీరు చూశాను. నా కూతుళ్ళు చూశారు, అల్లుడు చూశారు, నేను చూశాను. కాబట్టి తండ్రిగా నాకు ఇచ్చే రెస్పెక్ట్, నాకు ఇచ్చే గౌరవం, నెక్స్ట్ నాతో మాట్లాడే విధానం ఉన్నదనుకోండి. నేను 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 అదే చెప్పాను కదా మీకు, నేను అన్నమాట.
నేను ఒక మాట చెప్తాను, వీళ్ళ కుటుంబానికి నాకు సంబంధం లేదు.
అవును.
వీడితో నాకు సంబంధం లేదు.
అవును.
మా ఇల్లు కొనుక్కున్నారనే నేను ఇక్కడికి రావడం. అయ్యో వరాల సింగ్ గారి ఇంట్లో నన్ను కొనుక్కున్నారు, బాగుపడ్డారు అని అంటారు ఎవరన్నారు.
అవునండి.
భీమేశ్వర ఏంటని తెలిసిన రే మా పని అయిపోయిందిరా, నువ్వు చక్కబెడితే చక్కబెట్టరా.
అవును, సంతోషం, మంచిదండి.
మరి చక్కబెట్టడానికి ఒరే మీ ఊళ్ళో ఉన్నాడు ఆయన, ఆ తండ్రి వస్తాడు అనుకోండి, మరి మీరు వద్దని చెప్తారు ఏంటంటే అది వీడి మీద ఎట్టనాలా?
అవును. అవును.
ఈడెవడా కోలుకోసగా మా చెప్తే ఆయన చెప్పాలి, లేకపోతే ఆవిడ చెప్పాలా?
అవును.
వీడి సంబంధం ఏంటి మధ్యనే?
అవును.
వీడు మరి ఉన్నాడు 5 సంవత్సరాలు బట్టి ఎక్కడ పోతున్నాడు అని అడిగాడు ఎట్రా అన్నాడు. మరి మేము అడగలేమురా. అదేంటంటే మరి నేను అడగలేను, మీరెందుకు పూచి పడాలా?
అవును. అదే అందుకే చెప్పి ఆడు ముఖం మీద అడిగాడు కాబట్టి అమ్మ పెళ్లి చేసుకు వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏమయ్యారు ఇప్పుడు వచ్చారు అన్నారు. ఇప్పుడు నడి రోడ్డు మీద నేను వచ్చేసి ఊరందరూ చెప్పారు కాబట్టి నేను వచ్చాను.
అడిగాడు.
అది ఇప్పుడు ఈ రోజు నేను వచ్చాను నీ దగ్గరికి. నీకు
అందరి దగ్గర చెప్తున్నాడు కదా ఇప్పుడు, కాకపోతే అందరి దగ్గర ఏం చెప్తాడు చెప్పమ్మా.
అందుకే కదా అడిగాం.
మరి అందుకే కదా అడిగాం.
దానికి
అది ప్రాక్టికల్ గా కూడా చూపించాను అడిగి నేను.
ఏ ఒక్కరు వచ్చినా దగ్గర పెడతాను.
అదే అదే అంటున్నా.
వీడికి అడిగి కలిపి కొడతాను, తతిమో లెవెల్ మాట్లాడను.
అంతే.
మరి నేను కొడతాను సంగతి ఇది.
అవును, ఎవరో తప్పులేదు, ఓపెన్ గా మాట్లాడడం తప్పులేదు.
మరి నడండి నడండి.
మరండి నీకు ఇక్కడ బాగుందని అన్నప్పుడు let them live. Continue. Don't worry. నీకు బాధగా ఉందని అంటే తండ్రిగా ఆడు సహించలేక ఏదో ఒక ఏర్పాటు చేయాలని అన్నాడని వచ్చాం. నీ డబ్బు ధనం ఉంటే నీ పేరునే పెట్టుకో, ఎవరు వద్దు.
పెట్టుకుంటాడు మాట్లాడు.
ఆ డబ్బు గురించి వచ్చారు
అది మాత్రం కరెక్ట్ కాదు.
ఆ మాట మాత్రం కరెక్ట్ కాదు.
డబ్బు అవసరం లేదు.
ఆయన ఎడం చేత్తో
ఆయన అనలేదయ్యా, నువ్వు అనలేదు.
నేను వెళ్ళిన పెద్ద మనుషుల దగ్గర ముందు అదే మొక్క చెప్పాను, నాకు ఆ రూపాయి నాకు అక్కర్లేదని చెప్పాను.
అని వాళ్ళు అన్నారు కదా.
ఆ డిస్కషన్ కూడా నేను అన్ని నేను అనలేదు, తప్పేమో ఒకటి నువ్వు మాట్లాడాలి.
నువ్వు అన్నావని
నేను అనలేదు, మీరు ఏం అడిగారు? నాకు ఒకటి అడిగారు.
నీకు అర్థం కాదు, నువ్వు అన్నావని అనలేదు. నా దగ్గర డబ్బులు ఉంది దాని గురించి వచ్చారని నువ్వు అన్నావని నేను అన్నానంటే ఇప్పుడు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి ఆ ఉద్దేశం కాదు అని చెప్తాను.
ఇంకా ఈ నీళ్ళేదో మేడ మీద.